13 ఏళ్ళు అయింది.
అవును.
అతను ఎక్స్ ఆర్మీ మెన్. ఎవరు?
యెస్.
హస్బెండ్ గురుమూర్తి అనే అతను ఎక్స్ ఆర్మీ మెన్, అవునా?
అవును. హ్మ్.
అతను ఎక్స్ ఆర్మీ మెన్ అంటేనే, అసలు ఆర్మీ మెన్ అంటేనే మనం డిసిప్లిన్కి మారుపేరు అంటాం, అవును కదా?
అవును. అవును.
అంత డిసిప్లైన్డ్గా ఉండే పర్సను ఇప్పుడు ఇక్కడ ఎక్స్ ఆర్మీ మెన్ అంటే ఆర్మీలో అయిపోయింది, ఇక్కడికి వచ్చాడు, డిఆర్డిఏలో ఏదో సెక్యూరిటీగా చేస్తూ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
13 ఏళ్ళు అయింది, ఇద్దరు పిల్లలు, అవునా?
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, కొంతమంది అంటారు అతనికి ఏదో ఎఫ్ఐఆర్ ఉంది అని అంటారు.
ఇంకో కోణం ఏందంటే ఆమెకే ఎఫ్ఐఆర్ ఉంది. నన్ను వదిలి ఇలా తిరుగుతుందని అందుకే ఇలా చేశాను ఒక వార్త వినబడుతుంది. మరి అది నిజం అబద్ధం?
అది నిజమో అబద్ధమో తెలియదు, చనిపోయిన ఆమె మీద మనం వెయ్యొద్దు.
యెస్. అవును.
సరే, ఎవరికి ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఉంది అనేది మనకైతే ఎగ్జాక్ట్గా తెలియదు, అది ఎగ్జాక్ట్గా బయటికి రాలేదు.
తెలియదు. హ్మ్.
సరే, ఇప్పుడు నేను చెప్పేది ఏంటి, ఆ అమ్మాయి పుట్టింటికి వెళ్ళాల్సింది పండక్కి వెళ్ళలేదు, పిల్లల్ని తీసుకెళ్ళి దింపేసి వచ్చారు, ఒంగోలు దగ్గర దింపేసి వచ్చేసారంట.
హ్మ్. హ్మ్.
మొగుడు పెళ్ళాం ఇద్దరే ఉన్నారు.
హ్మ్.
సమస్య ఏదైనా సరే కూర్చొని సామరస్యంగా మాట్లాడుకుంటే అయిపోతుందిగా.
హ్మ్. అవును.
అసలు ఒక ప్రాణం పోసే శక్తి మనకు లేనప్పుడు ప్రాణం తీసే
హ్మ్. శక్తి.